మేడం గారు చెప్పండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వెళ్ళాడు. స్పీకర్ గారు కూడా ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నారు, రమ్మని ప్రతిపక్ష నాయకుడిగా, అదే అపోజిషన్ లీడర్గా వచ్చి మాట్లాడి వెళ్ళమని చెప్పారు. ఇవాళ వచ్చాడు, 10 నిమిషాలు ఉన్నారు, వెళ్ళిపోయారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే ఆయనకి చిత్తశుద్ధి ఉందంటారా? అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షం పోరాడాలనే చిత్తశుద్ధి ఉందంటారా?
మరి పూర్వకాలం నుంచి ఒక సామెత ఉండేదండి, అద్దంకి సింగడు రాను వచ్చాడు పోను పోయాడు అంటారే. అలాగే సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. 11వ తారీఖున 11 మంది ఎమ్మెల్యేలు వేసుకుని 11 గంటలకు వచ్చాడు. 11 నిమిషాలు ఉన్నాడు, వెళ్ళిపోయాడండి. అంటే ఆయనకి అసలు చిత్తశుద్ధి ఎక్కడుందండి? అసెంబ్లీకి వచ్చాడు, వచ్చినాక ఒక బాధ్యతగా గవర్నర్ గారి ప్రసంగం అంతా విని ఆయనకి ఆ ప్రసంగానికి మళ్ళా thanks చెప్తారు. వాళ్ళంతా కూడా ఉండి తన డ్యూటీ తను చేసి వెళ్ళాలి కదా. ఆయనకి అసలు ఎప్పుడు కూడా చిత్తశుద్ధి లేదు. అది ఏ విషయంలో లేదు, రాష్ట్రం విషయంలో లేదు, రాష్ట్ర ప్రజల విషయంలో లేదు, తన అసెంబ్లీకి ఒక విలువ గౌరవం ఇవ్వాలని కూడా లేదు. కేవలం స్పీకర్ గారు మొన్న చెప్పారు, మీరు కనుక రాకపోతే మీ సభ్యత్వాన్ని క్యాన్సిల్ చేసేస్తా ఉన్నారు ఆయన. దానికి దడిచి వచ్చాడు ఆయన.
అంటే ఆయన సభ్యత్వం పోద్దు కాబట్టి వచ్చాడు అంటారు ఇక్కడ.
వచ్చాడు. మన ఉన్న 11 కూడా పోతే జీరో అయిపోతాడు కదా, జీరో అవుతాడు కదా. జీరో అయితే ఇంకా అసలు ఆయన ఏ మొహం పెట్టుకుని ఉంటాడు? పార్టీ ఏ సున్నా. రేపు ఎలాగో సున్నా అవుతుంది 29లో, అది ఇప్పుడే అయిపోతుంది. ఎందుకులే
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఆయన హావభావాలు చూసినా కూడా మనకు కనపడతా ఉంది, మొహం ఏదో దిగాలుగా పెట్టుకుని ఏదో వచ్చి రానట్టుగా వచ్చినట్టు కనపడుతుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకని అంత అసహనం అంటారు ఇక్కడ?
అంటే ఆయనకి రావటమే ఇష్టం లేదు, బలవంతం బ్రాహ్మణార్థం లాగా వచ్చాడు ఆయన అసెంబ్లీకి. వస్తే అందరి మొహాలు చూడాలి. రేపు ప్రొద్దున అసెంబ్లీలో ఇప్పుడు ఈ గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంలో మనం చేసిన డెవలప్మెంట్ అంతా చెప్తారు కదా ఆయన గవర్నర్ గారు, అదంతా ఆయన వినలేడు.
అవును చెప్పారు.
అంత డెవలప్మెంట్ ఆయన భరించలేడు రాష్ట్రంలో. అందువల్ల అవన్నీ ఇప్పుడు ఏమి వినాలి, అది ఆ ప్రసంగం అంతా నేనెక్కడ వినాలి, అదంతా నేనెక్కడ వీళ్ళని ఇది చేసుకోవాలన్న ఒక మనసులో ఒక రకమైన భావాలు అనమాట ఆయనకి. ఇప్పుడు ఈ డెవలప్మెంట్ గురించి గవర్నర్ గారు అంతా ప్రసంగంలో చెప్తాడు, నేను ఎక్కడ వినాలి ఇవన్నీ అని చెప్పేసి ఆయన ఫీల్ అయిపోయి అది మొహాలు ఎక్స్ప్రెస్ చేశాడనమాట.
మరి ఇక్కడ ఇంకోటి చూస్తే ఆయన ప్లకార్డులు పట్టుకొచ్చిన పరిస్థితి, దాంట్లో ప్రతిపక్ష నాయకుడుగా మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి కోరుతా ఉన్నాడు, పదే పదే కోరుతా ఉన్నాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? రాదని చెప్పినా కూడా ఎందుకని పదే పదే వచ్చినా కూడా అలాంటి వ్యాఖ్యలు చేసుకున్న ప్లకార్డులు పట్టుకొని వచ్చాడు అంటారు ఇక్కడ.
ప్రతిపక్ష హోదా రాదండి, రాదని తెలుసు. తెలిసినా కూడా ఏదో రకంగా చెప్పాలన్నమాట. ఏదో ఒక రకంగా ఏదో ప్రజలను మభ్యపెట్టడం కోసం నాకు ప్రతిపక్ష హోదా కావాలి కావాలి అన్నాడు. నువ్వు ముందు ప్రతిపక్ష హోదా కావాలని నువ్వు పద్ధతిగా అసెంబ్లీకి రావాలిగా. వీళ్ళు అసెంబ్లీకి వచ్చి పద్ధతిగా ఉండాలి, పద్ధతిగా అసెంబ్లీ సెషన్స్ అయ్యే వరకు నిలబడాలి, అన్నీ చేయాలిగా. అదేమీ లేకుండా ఎలా వచ్చి అలా 5 నిమిషాలు కూర్చోవడం, 10 నిమిషాలు కూర్చోవడం, లేకపోతే 11 నిమిషాలు కూర్చుంటే దీనికి ప్రతిపక్ష హోదా అసలు ఎందుకు ఇవ్వాలి? అది
అంటే ఇక్కడ ఆయన అంటా ఉన్నాడు, నాకు 40% వెనకాల నాకు జనాలు ఉన్నారని చెప్పి అంటున్నాడు. మరి ఆ 40 మందికి 40% ఉన్న జనాల కోసం ఏం పోరాడుతున్నాడు? దేనికోసం పోరాడుతున్నాడు ఆయన?
ఎందుకు కాదండి, ఏం పోరాడుతున్నాడంటే ఆయన అంబటి రాంబాబుతోనూ జోగి రమేష్తోనూ వీళ్ళందరితో ప్రజల్ని ఇష్టం వచ్చినట్టుగా తిట్టించడం, మహిళల్ని తిట్టించడం, ఈ రకంగా చేస్తున్నాడు.
ఎక్కడికి వచ్చి పోరాడతాడు అంటారు ఇక్కడ?
ఇదే ఆయన చేసే పోరాటం. రాష్ట్ర ప్రజల్ని తిట్టించడం ఇదే ఆయన చేసే పోరాటం అనమాట. ఆయన ఏ పోరాటం సజావుగా చేయడు. అసలు పోరాటమే చేసే ఆయనకి దమ్ము ధైర్యం అవి కూడా ఏమి ఉండవు ఆయనకి. ఏదో
అదేంది అంత మాట అంటారు? ఆయన ధైర్యం ఓ ఏ సింగిల్గా సింహం సింగిల్గా వస్తుందంట కదా, వాళ్ళ కార్యకర్తల నాయకులు చెబుతూ ఉంటారు కదా.
ఏం సింహం సింగిల్గా వచ్చేది? ఈయన సింహాన్ని అనుకోవద్దు, ఈయన గ్రామ సింహానికి ఎక్కువ అంతే.
అదేంటండి అంత మాట అంటారు? గ్రామ సింహం అన్న కాపలా కాస్తుంది కదా, ఈయన మరి ఎవరు కాపలా కాస్తున్నాడు?
మరి అంతేగా. ఎవరికి ఆయన 11 మంది ఎమ్మెల్యేలు కాపలా కాస్తున్నాడు ఆయన.
అంటే ఈరోజు వెళ్ళిపోతాను భయపెడితేనే వచ్చాడు.
వెళ్ళిపోతున్నానని భయపడితేనే వచ్చా ఆయన తీసేస్తామని చెప్పారు కదా స్పీకర్ గారు, మీ సభ్యత్వాలు నమోదు మీరు క్యాన్సిల్ చేసేస్తాను, మీరు రాకపోతే అని దానికి దరిచి వచ్చాడు అంతే.
మరి ఇక్కడ అంబటి రాంబాబు విషయం వస్తే ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తానన్నారని చెప్పి ఇప్పటికీ మాట్లాడుతున్నారు. ఇవాళ ఇంకో బెయిల్ వచ్చిందంట, దాన్ని సంబరాలు చేసుకున్న పరిస్థితి. ఆయనకి ఎందుకు బెయిల్ రావట్లేదు? బెయిల్ వచ్చినా కూడా మళ్ళీ ఎందుకు కేసులు పెడుతున్నారంటారు ఇక్కడ?
అంబటి రాంబాబు గారు సంబరాల రాంబాబు గారేనండి. ప్రతిదీ ఆయనకి నోరు ఆయన నాలుక ఎటు పడితే అటు తిరిగిపోతుంది ఆయనకి. ఆయన ముందు నుంచి కూడా కొంచెం ఒక పద్ధతిగా మాట్లాడే మనిషి కాదు. ఆయన ఒక ఎమ్మెల్యేగా చేశాడు, ఏదో ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటున్నాడు. మొన్న వాళ్ళ అమ్మాయి కూడా వచ్చేసి మా నాన్న 40 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు పార్టీలో అది ఇది అని చెప్పింది. కానీ ఆయనకి అసలు ఒక మంచి మర్యాద మాట, అదే వాక్శుద్ధి అంటారు చూసారా, అది కూడా లేదు ఆయనకి. ఆయన మాట కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ముందు నుంచి అది ఒక అలవాటు ఆయనకి. ఆయనకి ప్రజల పక్షాన పోరాటం అట్లాంటివన్నీ రావు, కానీ మాటలతో ఇష్టం వచ్చేట్టు నోరు నాలుక ఎటంటే అటు తిప్పి ప్రతిపక్షం అదే నాయకులను తిట్టడము, సీఎం గారిని అంటాం, పవన్ కళ్యాణ్ అంటాం, లోకేష్ బాబు గారిని అంటాం, ఏదో ఒకటి అంటాం, ఆయనకు అలవాటు. ఆయన నోరే ఆయనకి చెడు తెస్తుంది, ఆయన నోరే ఆయన చెడు తెస్తుంది. ఈరోజు జైలుకి వెళ్ళారన్నా అందువల్లనే వెళ్తున్నాడు. మన కూడా దానికే మన పోలీసు మీద దౌర్జన్యం చేశాను వచ్చింది మళ్ళా. ఆ రకంగా ఆయన నోరే ఆయనకి చెడు చేస్తుంది, అంతకన్నా వేరే ఇంకేముంది?
అంటే ఇవాళ ఇంకో పెట్టి కేసు కూడా పెట్టిన పరిస్థితి. దాంట్లో ఏంటంటే ఈయన సంబరాల సంక్రాంతి సంబరాల పేరుతో మోసం చేశాడని చెప్పి అంటున్నారు. నిజంగానే మోసాలు పడిపడేవాడు మళ్ళీ వచ్చి బయటకు ఈ నాయకుల గురించి ఎలా మాట్లాడగలుగుతున్నాడు అంటారు? ప్రజలు మోసం చేస్తా ఉన్నాడు ఆయన పక్కన ఆయన కాన్స్టిట్యున్సీలోనే.
ఏమండి, ఆయనకు మోసం చేయటం అనేది వైకాపా నాయకుల నైజం, వాళ్ళ రక్తంలోనే ఉంది. వైకాపా నాయకుల రక్తంలోనే మోసం అనేది ఉంది. వాళ్ళు ఇప్పటికీ కూడా ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక కూడా అందరినీ మోసం చేశారు. ఏ ఏ పథకాలు ఇవ్వకుండా ఇచ్చేసాం ఇచ్చేసాం అన్నారు. అమ్మఒడి చూసుకుంటే ఒకరికి ఇచ్చి మొత్తం కుటుంబం అంతా ఇస్తాను ఒకరికి ఇచ్చారు. పెన్షన్ కూడా ఇంత చేస్తాం అంత చేస్తాం అని 250 250 పెంచారు. అలాగే ప్రతిదీ వాళ్ళు మోసంతోనే వచ్చారు. మాట తప్ప మడమ తిప్పమని మాట తప్పారు, మడమ తిప్పారు. అమరావతి రాజధాని కాదని 3 రాజధానులు తెచ్చారు. అలా ఎన్నో రకాలుగా ఎన్నో రకాల మోసాలతోనే వాళ్ళు వచ్చారు. వాళ్ళు చేసేదే మోసం.
అంటే ఇక్కడ ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ గవర్నర్ చేత అసత్యాలు మాట్లాడిచ్చారని చెప్పి మాట్లాడారు. నిజంగానే అసత్యాలు మాట్లాడారు గవర్నర్ గారు ఈరోజు.
గవర్నర్ గారు మాట్లాడితే ఫక్తు నిజాలు. ఈరోజు చూడండి ఎంతమంది తల్లికి వందనం ఎంతమంది బిడ్డలకి వెళ్ళింది, సూపర్ 6 పథకాలు ఎంత బాగా సక్సెస్ అయినాయి, ఫ్రీ బస్ ఎంతమంది మహిళలు ఎంజాయ్ చేస్తున్నారు, అన్నా క్యాంటీన్లో ఎన్ని వేల మంది భోజనాలు చేస్తున్నారు, ఫ్రీ భోజనాలు, అన్నా క్యాంటీన్లో ఎంతమంది పేదవాళ్ళు భోజనాలు చేస్తున్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు వెళ్తున్నాయి, మహిళలందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు తీసుకెళ్తున్నారు. ఈరోజు యువతకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. ఇన్ని రకాలుగా సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసేసి మరి పెన్షన్ 4000 ఇస్తున్నారు, రాగానే అధికారంలో రాగా 4000 ఇచ్చారు. ఇన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటే అవన్నీ గవర్నర్ గారు చెప్తుంటే అవన్నీ అబద్ధాలు అనడానికి వీళ్ళు ఎలాగో అబద్ధాల మీదే, వీళ్ళ పునాదులన్నీ అబద్ధాల మీద ఉంటాయి కాబట్టి ఎదురాలు చెప్పేదంతా అబద్ధాలు అనుకుంటారు.
మరి ఇక్కడ ఇంకో మాటకు వస్తే లడ్డు వ్యవహారం చూసుకుంటే కల్తీ జరిగిందని చెప్పినా కూడా వాళ్ళ నాయకులే చెబుతా ఉన్నారు కల్తీ జరిగిందని. సాక్షాత్తు టీటీడీ చైర్మన్ చెబుతున్నాడు, అప్పుడు చేసిన ప్రధాన అర్చకుడు కూడా చెప్పిన పరిస్థితి. అయినా ఇంకెందుకని మాట్లాడుతున్నారు? కొవ్వు కలవలేదని ఒక పాయింట్ పట్టుకొని ఇంకెందుకు మాట్లాడతారు? నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారా? ఆ విషయంలో రిపోర్ట్ చూసి చెప్పారంటారు ఇక్కడ.
ఏమండి, కొవ్వు కలవలేదన్నారని చెప్పి వైవి సుబ్బారెడ్డి కల్తీ కలిసి చెబుతున్నాడు. పామాయిల్ కల్తీ కదా, అందులో బాత్రూమ్ క్లీనర్స్ కల్తీ కదా. స్వచ్ఛమైన నెయ్యితో చేయాలి దేవుడికి లడ్డూలేంటి, నైవేద్యాలేంటి, దీపారాధన. ఆ నెయ్యే లేకుండా నువ్వు చుక్క పాలు లేకుండా నెయ్యి తయారు చేసి పామాయిల్తో వేరే కెమికల్స్ నెయ్యి తయారు చేసి ఆ నెయ్యినే ప్రసాదాలకి, దీపారాధనకి, లడ్డూలకి వాడితే అది కల్తీ కాదా? అంటే అది కల్తీ అంటే ఇంకా వేరేనా? అది కల్తీ కాదా? అది అన్న స్వచ్ఛమా? అయినా ఎవరైనా బాత్రూమ్ క్లీనర్స్ వాడే బాత్రూమ్ క్లీన్ చేసే కెమికల్స్ వాడతారండి?
అంటే మేము వాళ్ళేదని చెబుతున్నారు వాళ్ళు.
వైవి సుబ్బారెడ్డి ఒప్పుకుని నాకు వీళ్ళెవరండి ఇంకా చెప్పడానికి? వాళ్ళ చైర్మనే చెప్తే కల్తీ నిజమే, కల్తీ జరిగింది, కల్తీ జరిగింది అని చెబుతున్నాడు. మరి ఆయన చెప్తుంటే వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరికీ తెలుసు 250 కోట్లు తిన్నారు. కనీసం వీళ్ళకి సిగ్గు, వీళ్ళకి బుద్ధి జ్ఞానం సిగ్గు ఎగ్గు లేవు. ప్రతి గత ప్రభుత్వంలో వేల వేల కోట్లు లిక్కర్ మీద తిన్నారు, అన్ని మీద. కానీ దేవుడి సొమ్ము కూడా తినాలా వీళ్ళు? దేవుడికి ఇచ్చే నెయ్యి మీద కూడా తినాలండి?
అంటే ఇక్కడ ఫైనల్గా చెప్పండి, ఆయన ఈరోజు వచ్చి వెళ్ళిపోయాడు, మరి రేపటి నుంచి ఆయన వస్తాడు? ఆ స్పీకర్ గారు అయినా రమ్మని కోరుతా ఉన్నాడు, సీఎం గారు అర్థవంతమైన చర్చ జరగాలని వాళ్ళ నాయకులు కూడా చెప్పిన పరిస్థితి. నిజంగా రేపు రాగలడంటారా, లేకపోతే ఈ ఒక్కరోజు పోయినసారిలాగా వచ్చాడు ఈ రోజు ఈసారి కూడా అంతే పరిస్థితి అంటారా?
రాడండి. కల్తీ గురించి ఆయన కల్తీ లడ్డు గురించి వచ్చిందంటే ఫేస్ చేయలేడు, ఆయన ఫేస్ చేయలేడు. రేపు ప్రొద్దున ఈ డెవలప్మెంట్ గురించి అడిగితే కూడా ఆయన ఏమి సమాధానం, ఆయన ఈ డెవలప్మెంట్ అంతా తట్టుకోలేడు. నెయ్యి కల్తీ, తిరుపతి కల్తీ లడ్డు గురించి మాట్లాడినా ఆయన ఫేస్ చేయలేడు కాబట్టి రాడు.